హైదరాబాద్ బుక్ ఫెయిర్లో అన్ని బుక్ స్టాల్స్ చూసిన తర్వాత ఒక బుక్ స్టాల్ నన్ను ఆకర్షించింది. ఇదే తుంబి, కృష్ణగిరి, తమిళనాడు, తుంబి పబ్లికేషన్స్, చిన్నపిల్లల మ్యాగజైన్. నన్ను బాగా ఆకర్షించింది ఒక చిన్న cover design. I want to show it. Thumbi అని ఒక వాటర్ కలర్ డ్రాయింగ్ చాలా బ్యూటిఫుల్గా వేసింది. ఇది పిల్లల మాసపత్రిక అంట. ఇది చాలా మంచి ప్రయోగం, పిల్లల కోసం కూడా ఒక మాసపత్రిక అన్నది. సరదాగా అడిగి తెలుసుకుందాం. ఈ తుంబి చిన్నపిల్లల మ్యాగజైన్స్ గురించి ఏమైనా చెప్పవా? ఈ షాప్ ఏంది? ఇది ఆకర్షణీయంగా ఉంచారు మంచిగా.
అంటే కుకు ఫారెస్ట్ స్కూల్ అని చెప్పేసి తమిళనాడులో ఒక ప్లేస్ అండి.
ఓకే.
అరుణాచలం నుంచి ఒక 50 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
ఓకే, ఏది తిరువണ്ണామలై అరుణాచలం? అచ్చా,
అక్కడ నుంచి ఒక 50 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ప్లేస్. సో వీళ్ళు ఎక్కువ ట్రైబల్ కిడ్స్ ఇంకా అండర్ ప్రివిలేజ్ కిడ్స్ మీద ఎక్కువ వర్క్ చేస్తుంటారు.
ఓకే
సో వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం కానీ, వాళ్ళకి వర్క్షాప్స్, యాక్టివిటీస్, చిన్న చిన్న లైఫ్ స్కిల్స్ అలా నేర్పించడం కానీ, అలా వాళ్ళ ఊర్లలోకి వెళ్ళి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం కానీ అలాంటివి చేస్తుంటారు.
ఓకే
సో తుంబి అనేది కుకు ఫారెస్ట్ స్కూల్ చాలా చిన్న చిన్న ఇనిషియేటివ్స్ చేస్తుంటుంది. లైక్ దాంట్లో తుంబి అని చెప్పేసి ఒక చిన్న ఇనిషియేటివ్, లైక్ పిల్లల మ్యాగజైన్స్, చిన్నపిల్లల మ్యాగజైన్స్, ఇంటర్నేషనల్ స్టోరీస్ అన్నీ తమిళ్లో ఇంకా తెలుగులో ట్రాన్స్లేట్ చేసి పబ్లిష్ చేస్తుంటుంది.
ఓకే, తెలుగులో కూడా ఉంది మ్యాగజైన్.
తెలుగులో కూడా ఉన్నాయి, తెలుగులో కొన్ని ఉన్నాయి ఇప్పుడు. సో తర్వాత ఇంకా వస్తాయి.
ఒకసారి షాప్ లోపలికి వెళ్దాం. స్టాల్ లోపలికి ఒకసారి లోపలికి రా. మంచి కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఎంత బాగా డెకరేట్ చేశారు. ఇది మనకు ఇన్స్పిరేషన్ లాగా ఉంది కదా.
చిన్న ఆర్ట్ కోసం.
ఇవేంటి బుక్ మార్క్సా? ఈ బుక్ మార్క్స్ ఇవి?
అవునండి, ఇవన్నీ చాలామంది వాలంటీర్స్ అక్కడ కుకు ఫారెస్ట్ స్కూల్కి చాలామంది వాలంటీర్స్ వచ్చిన వాళ్ళు చేసిన బుక్ మార్క్స్, post cards,
అచ్చా, ఓకే. ఆ పెయింటింగ్స్ని ఫొటోస్ తీసి వాటిని బుక్ మార్క్స్గా చేశారు.
post cards.
అక్కడ ఉంది కదా.
అదే. సో ఇదేంది ఆల్రెడీ పెయింటింగ్స్ని ఫోటోగ్రాఫ్స్ని మీరు ఇట్లా చేశారు కదా.
చాలామంది ఫోటోగ్రాఫర్స్ అక్కడికి వస్తుంటారు. సో వాళ్ళు
ఎగబెట్ట బాగుంది చాలా. సేమ్ అదే. ఇది చూసావా లైన్ ఆర్ట్ ఎంత బాగుందో. ఇప్పుడు నెక్స్ట్ మన పెయింటింగ్ కలెక్షన్ కూడా ఇట్లా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను బొట్టిక్ అని చెప్పినా కదా, అందులో ఒక చిన్న ఇట్లా పెడితే ఇది ఎంత బాగుంది, ప్రజెంటేషన్ ఎంత బాగుంది. అణువణువున ఆర్ట్ ఉంది, మిగతావన్నీ మెకానికల్ ఉంది, ఇది చాలా ఆర్టిస్టిక్ ఉంది. ఎవరాయన?
ఆయన సార్
He is Yadi Narayana Guru's disciple.
Narayana Guru యొక్క డిసేపులా? ఎక్కడో చూసినట్టు అనిపించింది. బాగుంది చూసినా ఇది.
కవర్ డిజైన్ చూసి ఎంత బాగుందో,
మన బుక్ లానే ఉంది క్వాలిటీ.
క్వాలిటీ జబర్దస్త్ అదిరిపోయింది.
సో తెలుగులో మనకు మన తమిళ్లో మంత్లీ సబ్స్క్రిప్షన్ బేస్డ్గా మ్యాగజైన్స్ రిలీజ్ అవుతుంటాయి.
ఓకే,
తెలుగులో ప్రస్తుతానికి 14 ఉన్నాయి. ఎందుకంటే తెలుగులో ఎక్కువ సబ్స్క్రైబర్స్ లేక ఆపేయాల్సి వచ్చింది.
పర్వాలేదు, అట్లీస్ట్ ఇనిషియేటివ్స్ ఇలాగే ఉంటాయి కదా.
సో ముందుకి వస్తుందని. ఎస్.
తర్వాత ఇక్కడ ఇగో మణి, ఈ కుక్కు ఫారెస్ట్ స్కూల్, దీని గురించి కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. Kuku children began as a movement in 2004 as an approach to providing rural children with facilities that ensured that they grew healthily in engaging environments, regardless of their financial background. Kuku is an environment that channels our primordial instinct of survival into an evolved state of being by doing. It started by setting up libraries in remote villages and tribal hamlets and screening international movies and documentaries to expand. అంటే ఓవరాల్గా ఏం తెలుస్తుంది, they are giving awareness to tribal people కదా. అంటే ఎక్కడైతే ఇప్పుడు మనం మొన్న దారపల్లి వెళ్ళాం, అటువంటి ప్లేసెస్ వాళ్ళకి ఏమీ తెలియదు, ఇంటర్నెట్ కూడా మొబైల్ నెట్వర్క్ కూడా లేదు అక్కడ. అట్లాంటి చోట నాలెడ్జ్ని త్రూ బుక్స్ ద్వారా, త్రూ డాక్యుమెంటరీస్ ద్వారా, త్రూ స్పీచెస్ ద్వారా వీళ్ళు పరిచయం చేస్తున్నారు. ఈ లాస్ట్లో ఉన్న ఒక చిన్న పోయం చదువుదాం. Like a butterfly, a sparrow, like a small snail that crawls slowly, like a deer fawn prancing and dancing and learning to walk, like a tiny fish that wants to drink up the entire ocean. What if we humans too could get an education that was combined with nature? Perhaps if every village had such a school, nature, heart, dream, play, peace, revolution, happiness, love, everything will fall into that place. అంటే ఇది ఒక యుటోపియన్ ఐడియా. అంటే ఎట్లయితే ఎడ్యుకేషన్ మెకానికల్గా లేకపోతే ఈ మెకాలే సిస్టాన్ని కాకుండా మన భారతీయ విద్య విధానానికి తర్వాత నేచర్కి దగ్గరగా ఉంటే ఎట్లుంటుందనే ఒక విజన్తో స్టార్ట్ చేసినట్టుగా కనిపిస్తుంది. వీళ్ళ నుంచి వచ్చిన అన్ని ప్రొడక్ట్స్ ఒక ఆర్ట్ని కలిగి ఉంది. ఇగో కొంచెం క్లోజ్ యాక్టివిటీస్ ఇగో చూడ, ఈ ఫోటోగ్రాఫ్స్లో తెలుస్తుంది.
జరిగే
అంటే చక్కగా ఆ చెట్టు ఎంత బాగుంది అసలు, అడవిలో అక్కడున్న పిల్లలకు ఫ్రెష్ మైండ్స్ ఉంటాయి, వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తున్నారు. తీయకు పెట్టేసి.
అది వచ్చేసింది.
ఇవన్నీ రెఫరెన్సెస్, ఎంత ఫోటోగ్రాఫ్స్ ఎంత బాగున్నాయి చూడు. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏదన్నా టూర్కి వెళ్తే ఫోటో ఎట్లా తీయాలనే దానికి ఇవి రెఫరెన్సెస్.
హ్మ్. హ్మ్.
ఏది పడితే అది ఫోటో కాదు, మూమెంట్ ఉండాలి, ఎవరో జీనియస్ ఉన్నారు వీటి వెనక.
చాలా మంది ఫోటోగ్రాఫర్స్ వస్తుంటారు ఆ ప్లేస్కి.
అంటే ఈ స్టాల్ అన్కాన్షియస్గా లేదు, దీనికి ఎవరో ఒక రైట్ థాట్ ఉన్న వ్యక్తి ఉన్నాడు.
108 rupees received on Google Pay.
ఇది కూడా మనదేనా? అచ్చా, ఓకే, పర్వాలేదు. హాయ్, Telugu వస్తుందా?
Hello hello hello. Telugu వస్తుంది
ఏదన్నా రెండు ముక్కలు చెప్పు, స్టాల్ బాగుంది.
సార్. ఎల్ఎంఈ పబ్లికేషన్స్ అని చెప్పి, it is a very small publication. We have కొంచెం మంచి ఇంట్రెస్టింగ్ స్టఫ్స్ ఉన్నాయన్నమాట. ఓల్గా గారి బుక్స్ ఈసారి మేము అమ్ముతున్నాము. ఓల్గా గారు మాకు ఇచ్చారు ఆ బుక్స్ అమ్మడానికి, ఈరోజు ఈసారి అమ్మడానికి.
Okay, good good good. Okay, rights ఇచ్చారు. ఓకే,
కానీ ఎల్ఎంఈ నుంచి మేము చాలా మంచి పుస్తకాలు తీసుకొచ్చామన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మొన్న పెరుమల్ మురుగన్ గారిది పిరికివాడి పాటలు అని చెప్పి తమిళ్ టు తెలుగు అనువాదం చేశాము. అలాగే వాడివాసులు అని చెప్పి ఒక తెలుగు వాళ్ళ కోసం గ్రాఫిక్ నావెల్ కాన్సెప్ట్లో పెరుమల్ మురుగన్ గారు రాసిన అప్పు పెన్ అని ఆర్టిస్ట్ చేసిన బుక్ తీసుకొచ్చాము. వాడివాసులు జల్లికట్టు స్టోరీ ఇది.
ఎంత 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 ఇది?
ఇది 300 rupees, 315 discount తర్వాత 10% discount ఇస్తున్నాము ఇది.
Yeah,
దాని తర్వాత
beautiful.
Yes,
I'm also going to write a graphic novel.
అరే అరే wow,
I take it as a reference.
yes yes please please, yes yes yes.
I will buy it. Okay, yeah.
దాని తర్వాత ఇంకా చాలా మాకు we have some interesting stuff like Manto గారి ఉర్దూ కథల్ని తెలుగులో ఎస్, హసన్ మాంటో గారి, సదత్ హసన్ మాంటో గారి ఉర్దూ
ఏది అబ్దుల్ హసన్ మా అంటున్నా? సాదత్ హసన్ మాంటో,
కథల్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశారు పూర్ణిమ తమ్మిరెడ్డి గారు.
సూపర్.
తనే లమీ పబ్లికేషన్స్ని రన్ చేస్తారనమాట.
ఓకే,
అలాగే అమృత ప్రీతం గారి ఉర్దూ, ఎస్, ఇది చాలా Famous book అనమాట ఇది.
తెలుసు నాకు. I read. Yeah yeah.
So ఇది కూడా తను తెలుగులోకి అనువాదం చేశారు ఇది.
Okay, so now మీరు ఎవరెవరో చేసిన వర్క్ని మీరు ఒక పబ్లికేషన్గా తీసుకొస్తున్నారా?
లేదు లేదు సార్, ఇది ఇప్పుడు ఇది అనువాదం పూర్ణిమ గారు చేశారు కాబట్టి ఇది పూర్ణిమ గారు యా పబ్లిష్ చేశారు.
పర్సనల్ వర్క్
ఇది కూడా పూర్ణిమ గారు రాశారు, ఇది కూడా తనే పబ్లిష్ చేశారు.
చేశారు. ఓకే
బట్ ఇది అనువాదం అభినేని భాస్కర్, లిఖిత్ కుమార్ గారు చేస్తే మేము పబ్లిష్ చేసాం ఇది, like it is in collaboration only.
okay okay okay.
దాని తర్వాత తేరు అని చెప్పి ఇది,
ఇప్పుడు ఎవరన్నా ఒక మంచి రైటర్ ఉన్నాడు, అతన్ని మీరు support చేస్తారా?
yes yes, of course sir. Like Purnima గారు ఎప్పుడు మంచి కథల కోసం చూస్తుంటారు, మంచి Exciting stories that మనం తెలుగు వాళ్ళకి ఏది చూపించగా.
Okay.
అందుకే మాంటో గారి బుక్ తీసుకొచ్చింది, ఎందుకంటే అలాంటి ఉర్దూ కవిత్వాన్ని లేదా రచనల్ని తెలుగులోకి తీసుకురావాలి, తెలుగు రీడర్స్కి దగ్గర తెచ్చాలి, ఈ డెప్త్స్ లైక్ హ్యూమన్ లైఫ్లో ఆ లోతుల్ని తెలుగు వాళ్ళకి పరిచయం చేయాలని చెప్పి పూర్ణిమ గారు చాలా ట్రై చేస్తున్నారు.
Look at this title, పుట్టని బిడ్డకు తల్లి ఉత్తరం కదా.
ఎక్సలెంట్ కదా పాప.
ఒకసారి ఓపెన్ చేసి చూడు. ఈ బుక్ తీసుకుంటున్నా. ఇదేంటంటే ఒరియానా ఫాలసీ రాసి.
ఇది ఓల్గా గారు ట్రాన్స్లేట్ చేశారు, ఓరియానా ఫాలసీ గారి బుక్.
యా, ఇది ఒక గ్రాఫిక్ నావెల్. ఇది మనం నెక్స్ట్ ఒక బుక్ ఎట్ రాయబోతున్నాం.
ఓ Okay.
This is called graphic novel. I'm very much, నాకు చాలా ఫ్యాసినేషన్ గ్రాఫిక్ నావెల్స్ అంటే. సో మనం కూడా ఒక నా దగ్గర ఉన్నాయి స్టోరీస్,
నీ దగ్గర చాలా స్టోరీస్ ఉన్నాయి కదా పాప, ఇలా ఇలా చేయొచ్చు.
<laughs> తీసుకొద్దాం.
పప్పా, వీళ్ళదంటే ఈ స్కూల్ అరుణాచలం నుండి 50 కిలోమీటర్స్ దూరం ఉంది.
నైస్. తెలుసు తెలుసు, అదే అడిగాను. యా, తప్పకుండా కార్డు తీసుకున్నా.
నెక్స్ట్ టైం తీసుకున్నాను నువ్వు కార్డు.
ఓకే, చాలా సంతోషం. సో బాగుందబ్బా మీ వర్క్ బాగుంది.
సో అది సార్, ఇది ఇంకొక సార్, ఇక్కడ మంచి పుస్తకాలని ఒక స్టాల్ ఉంది. తనలో పనిచేసే ముళ్ళపూడి శ్రీదేవి గారితో నెమరసే స్టోరీస్, పెద్దల కోసం పిల్లల కథలు, అంటే పెద్దల కథలు నేర్చుకొని పిల్లలకి చెప్పడానికి కథలు బుక్ అనమాట ఇది.
ముళ్ళపూడి శ్రీదేవి గారు. అచ్చా, okay
So we are always trying, like చిన్న పబ్లికేషన్ కాబట్టి we are trying to get more things అనమాట. మా పూర్ణిమ గారు, like if you want to see Purnima గారి వర్క్, పూర్ణిమ గారు వోల్గా గారి ట్రాన్స్లేషన్ చేశారు ఆన్ the పంపా తీరం. వోల్గా గారి పంపా తీరాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశారు on the banks of Pampa అని Harper వాళ్ళు వేశారు ఇది.
okay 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 okay.
దాని తర్వాత మొన్ననే రీసెంట్గా మల్లు స్వరాజ్యం గారి బుక్ ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశారు పూర్ణిమ గారు.
Oh nice.
ఇది మల్లు సౌత్ సైడ్ వాళ్ళు.
ఎక్కడ ఉంటారు పూర్ణిమ గారు?
పూర్ణిమ గారు బెంగళూరులో ఉంటారు సార్. తను బెంగళూరులో ఫుల్ టైం IT job చేస్తారు.
అయినా కూడా తను పుస్తకాల మీద work చేస్తుంటే real amazing, real appreciate కదా.
అయినా they are, yes, absolutely, she stunning.
చూసావా ఎంత చక్కగా పనిచేస్తున్నారు, సమయం వృధా చేయకుండా they are contributing something to the society.
అవును పప్పా.
Amazing. So I will take these two books, whether discounted or no discount, no problem, because I love books.
Okay sir, thank you sir. Okay sir.
Memories stories అంట. అలా నీ దగ్గర చాలా స్టోరీస్ ఉన్నాయి.
అదే నెమరేస్ స్టోరీస్, అదే ఒకటి తీసుకున్నట్టు నాకు.
ఇదేనా మనం తీసుకుంది?
అదే నెమరేస్ స్టోరీస్ తెలుసు కదా, నెమరేస్ అంటే తెలుసు కదా, గ్రేజింగ్.
ఓ ఓకే ఓకే, డన్. చర్నింగ్
నెమర్ అంటే
గ్రెయిన్ తిప్పడం.
చర్నింగ్ అంటే తిప్పడం, నువ్వు లేనద్దం. ఇప్పుడు కవర్ డిజైన్స్ ఎట్లుండాలో చూడు.
చాలా బాగున్నాయి
ఇదంతా మంచి తెలివి ఉన్న వాళ్ళు చేసిన వర్క్.
మనకి
ఇదంతా ఖతర్నాక్ ఉంది కవర్ డిజైన్ ఇది.
చాలా. అబ్బా, ఎక్సలెంట్.
సో పుస్తకం రాయడం గొప్ప కాదు, రాసిన దాన్ని ప్రజెంట్ చేయడం, దాన్ని ప్రజల దగ్గర తీసుకెళ్ళడం, వాడు ఓపెన్ చేసిన తర్వాత మొదటి నుంచి సేమ్ సినిమాకి పుస్తకానికి పెద్ద తేడా లేదు. పుస్తకం సినిమా రెండు ఒకటే. అదేమో పెద్ద స్కేల్లో జరుగుతుంది, ఇదేమో అదేమో గుంపుకు సంబంధించింది, ఇది వ్యక్తికి సంబంధించింది.
శరతన్న ఇలాంటి చాలా ఫొటోస్ తీసేవాడు.
తీశాడు. అదే ఆయన చేయాలంటే మనం టీం వర్క్ చేసినప్పుడే దాని రియల్ మ్యాజిక్ వస్తుంది. సో అట్లా బయటికి వెళ్తే ఒక మాట చెప్పేస్తే అయిపోతుంది. సో మొత్తం బుక్ స్టాల్లో నన్ను చాలా ఆకర్షించిన రెండు స్టాల్స్ ఇవి. తర్వాత చాలా చక్కటి వర్క్ చేస్తున్నారు. అదేమో కుక్కు ఫారెస్ట్లో పెట్టిన స్కూల్ గురించి ఒక మంచి ఎడ్యుకేషన్ పరంగా ఒక ఇనిషియేటివ్ అది. అట్లాగే ఇదేమో మన చాలా పుస్తకాలు ఉన్న క్వాలిటీ కంటెంట్ మీద దృష్టి పెడుతున్నారు. ఎవరో పూర్ణిమ గారంట. ఒకసారి అవకాశం ఉంటే కలవాలనిపించేంత చక్కగా వర్క్ చేస్తున్నారు ఆవిడ. ఆమెకు ఇక్కడి నుంచే నమస్కారాలు. అట్లాగే వాళ్ళ టీం అంతా బాగున్నారు, వాళ్ళ హాస్పిటాలిటీ బాగుంది, మాట్లాడే విధానం బాగుంది, రకరకాలుగా బాగుంది. సో మీరు రేపు లాస్ట్ డే కాబట్టి అన్ని స్టాల్స్తో పాటు నేను ఈ స్టాల్ని ప్రమోట్ చేయట్లే, బాగుందని మాత్రమే చెప్తున్నా. అన్ని స్టాల్స్ బాగున్నాయి, కానీ ఇది ప్రజెంటబుల్గా ఉంది. వెనక మంచి కర్టన్స్ కట్టారు, అక్కడ ఒక హ్యాండ్ మేడ్ ప్రింట్ తీశారు చూడు ఎంత బాగుంది.
ఆర్ట్ ఇంపార్టెంట్ అయ్యా. అంటే మెకానికల్గా అట్లా గుడ్డిగా బతకడం కాదు, ఆర్ట్ ఇంపార్టెంట్. ఎక్కడెక్కడ ఆర్ట్ ఉంటుందో అక్కడ మనిషి కొంచెం ఆలోచించినట్టు కనిపిస్తుంది అది. So signing off from book fair, మళ్ళీ కలుసుకుందాం.